హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మీరు ఒక పెళ్ళైన అమ్మాయితో సంబంధం పెట్టుకునే ముందు మీరు ఒకటే గమనించాలి. అది ఏంటో తెలుసా? అమ్మాయిని చూసినప్పుడు ప్రేమ పుడుతుంది అంటే అది కామన్. కానీ పెళ్ళైన అమ్మాయి పైన ప్రేమ పుట్టింది అంటే అది కేవలం మీ ప్రవర్తన సరిగ్గా లేదు అని అర్థం. ఆ ప్రవర్తన సరిగ్గా చేసుకోవడానికి ప్రయత్నించండి. అలా మీరు ప్రయత్నిస్తుంటే అలాంటి ఆలోచనలు మళ్ళీ రావు. ఎవరైనా సరే పెళ్లి చేసుకోక తప్పదు. అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా అంతే. పెళ్లి తర్వాత అందరూ పెళ్లి అయిన వాళ్ళే అవుతారు. మీతో ఎవరైనా అలా ప్రవర్తిస్తే మీకు ఎలా అనిపిస్తుంది? అప్పుడు తనకు కూడా అలానే అనిపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ప్రేమించండి, కాదనట్లేదు. మరి ఇలా చేస్తే ఎవరు కూడా అస్సలు ఊరుకోరు. మనుషులు మిమ్మల్ని ఒక శత్రువులా చూస్తారు, అర్థం చేసుకోండి. పెళ్ళి అంటే లైఫ్లో ఒకసారి వస్తుంది. అది అసలైన ప్రేమ పెళ్ళి అంటారు. ప్రతిసారి పెళ్లి చేసుకోవాలి అని ఎవ్వరు కూడా అనుకోరు, గుర్తుపెట్టుకోండి. మీరు ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు కాస్త అర్థం చేసుకోండి. అలా అర్థం చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది.